మీ అండర్ ఆర్మ్స్ నల్లగా ఉన్నాయా? అలాగే ఈ చిన్న చిట్కాలను ఒకసారి ట్రై చేయండి. నెంబర్ 1, మీరు స్నానం చేసే 10 నుండి 15 నిమిషాల ముందు ఒక చిన్న బంగాళాదుంపను తీసుకుని రసాన్ని తీసి రసాన్ని అప్లై చేయండి. నెంబర్ 2, నిమ్మరసం, పంచదార ఈ రెండింటిని కలిపి మన అండర్ ఆర్మ్స్ లో రాసుకుంటే నలుపు త్వరగా తగ్గుతుంది. నెంబర్ 3, శనగపిండి, పెరుగు ఈ రెండింటిని కలిపి మన అండర్ ఆర్మ్స్ లో రాసుకొని 10 నుండి 15 నిమిషాల తర్వాత శుభ్రంగా చల్లటి నీటితో క్లీన్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు పద్ధతుల్లో మీకు నచ్చిన ఒక పద్ధతిని ఉపయోగించుకోవచ్చు. అది కూడా మీరు స్నానం చేసే ఒక 10 నుండి 15 నిమిషాల ముందు అప్లై చేసుకుంటే సరిపోతుంది. అలాగే మీరు ఖచ్చితంగా పాటించవలసిన జాగ్రత్తలు ఏమిటి అంటే, బ్లేడ్ తో షేవింగ్ చేయడం ఆపేసేయండి. దానికి బదులుగా ట్రిమ్మర్ ని వాడండి. బ్లేడ్ ని ఎక్కువగా యూజ్ చేయడం వల్ల స్కిన్ అక్కడ గట్టిగా మారుతుంది. అందుకనే అక్కడ నలుపు ఇంకా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అండర్ ఆర్మ్స్ లో డైరెక్ట్ గా సెంట్ లేదా పెర్ఫ్యూమ్స్ ని డైరెక్ట్ గా స్కిన్ పైన స్ప్రే చేసుకోకూడదు. అందులో ఉండే కెమికల్స్ వల్ల చర్మం నల్లబడుతుంది. అలాగే టైట్ గా ఉండే బట్టలు వేసుకోకండి. గాలి తగలక చెమట పట్టడం వల్ల బ్యాక్టీరియా పెరిగి నలుపు వస్తుంది. ఈ చిన్న విషయం మాత్రం బాగా గుర్తుంచుకోండి. మీకు చంక భాగంలో అలాగే మెడ భాగంలో కూడా నలుపు ఎక్కువగా ఉంటే అది ఇన్సులిన్ రెసిస్టెన్స్ లేదా హార్మోన్ సమస్య వల్ల కావచ్చు. అలాగే ఈ చిట్కాలను మీరు వాడినా సరే మీరు ఒక్కసారి డాక్టర్ని కలవడం చాలా మంచిది. ఇలాంటి మంచి health tips కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకు ఒక లైక్ చేయండి.